లోకం నాగమాధవ్ గారు. మాధవ్ గారు, నిన్న మీరు ఆ సమస్య చర్చించారు మత్స్యకారులది, అంత డీటెయిల్గా కాకుండా కొంచెం.
సరే సార్, ధన్యవాదాలు అధ్యక్ష. చక్కటి పంచకట్టులో డిప్యూటీ స్పీకర్గా మీరు ఆ కుర్చీని అవరోధించిన రోజు నేతన్నలకు సంఘీభావం తెలియజేశారు, దానికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు రాష్ట్రంలో చేనేత రంగం చాలా సంక్షోభంలో ఉంది. ముడి సరుకుల ధరలు పెరిగిపోయి మరమగ్గాలతో పోటీ పడలేక, అలాగే జిఎస్టీ అన్నది విధించడం వల్ల చీరల ధరలు పెంచలేకపోతున్నారు. అదే వాళ్ళు తయారు చేసిన ఉత్పత్తుల ధరలు పెరగట్లేదు, కానీ ముడి సరుకుల ధరలు పెరిగిపోవడం వల్ల సుమారు మన రాష్ట్రంలో 50% మగ్గాలు మూతపడిపోయాయి అధ్యక్ష. ఇది అందరికీ తెలిసిన నిజం. సీఎం గారు మాట్లాడారు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే రోజు, అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా ఉప్పాడని పునర్వైభవం తెస్తానని మాట్లాడారు. కాబట్టి నేను మంత్రి గారు ఇప్పుడు సబ్సిడీలు ఉన్నాయి యార్న్ మీద, పవర్ మీద, ఫ్యూయల్ మీద అని చెప్పారు, కన్స్ట్రక్షన్ ఆఫ్ షెడ్స్ మీద. అలాగే మనం మార్కెటింగ్ బాగుంది, ఆప్కోలు సొసైటీలు చేసినామని చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. కానీ నేను మంత్రి గారిని ముఖ్యంగా కొన్ని విషయాలు ఆలోచించమంటున్నాను అధ్యక్ష. గుజరాత్లో బిజోడి అన్న గ్రామంలో కూలీలు నేతన్నలుగా మారి ఈరోజు అధిక లాభాలు సంపాదిస్తున్నారు అధ్యక్ష. మన రాష్ట్రంలో నేతన్నలు కూలీలుగా మారిపోతున్నారు అధ్యక్ష, మగ్గాలు మూసుకొని. ఎందుకంటే ఆ రోజుకి వచ్చే ఆ 150-200 రూపాయలు కూడా వాళ్ళకి రావట్లేదు అధ్యక్ష. కాబట్టి మన ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే వాళ్ళకి న్యాయం జరుగుతుందని వాళ్ళందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మనకి మంచి పొందూరు పట్టు, పొందూరు, ఉప్పాడ, మంగళగిరి, పోచంపల్లి, ధర్మవరం, కలంకారి, వెంకటగిరి ఇవన్నీ మంచి బ్రాండ్లు ఉన్నాయి. కాబట్టి మన ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే నేతన్నకి నెలకి నికర ఆదాయం ఖర్చులన్నీ పోగా ఒక 8,000 నుంచి 10,000 రూపాయలైనా వచ్చేటట్టుగా ఆలోచించమని నేను మంత్రి గారిని, ప్రభుత్వాన్ని ఈరోజు కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇది చాలా అవసరం అధ్యక్ష. తర్వాత ముడి సరుకుల మీద సబ్సిడీ పెరగాలి. ఎందుకంటే ముడి సరుకుల ధరలు పెరిగిపోయి యార్ను కొనుక్కోవాలంటే ఈరోజు చాలా కష్టం అయిపోతున్నది. అలాగే లోకల్లో ప్రొడక్షన్ కూడా బాగా తగ్గిపోయింది. కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళకి ముడి సరుకులు వచ్చేటట్టు చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. తర్వాత చేనేత కార్మికులకి, నేతన్నలకి ఇళ్ళు ఇచ్చేటప్పుడు షెడ్లకి సెపరేట్గా, అంటే వాళ్ళకి స్థలం ఉంటే షెడ్లు కట్టుకోవడానికి వేరే బడ్జెట్ ఇవ్వవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని ఈరోజు మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే కమ్యూనిటీ షెడ్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎందుకంటే అమరచింత అనే ఊరిలో కమ్యూనిటీ షెడ్స్ పెట్టి దాన్ని ఒక ఎంఎస్ఎంఈగా రూపొందించి ఈరోజు వాళ్ళ అధిక లాభాలు తెలంగాణలో పొందుతున్నారు అధ్యక్ష. కానీ ఆ పరిస్థితి మన నేతన్నలకు లేదు. అలాగే ఇంకొక ముఖ్య విషయం నేను కోరుకుంటున్నది ఏంటంటే
మాధవ్ గారు, ఇది ప్రశ్నోత్తరాల సమయం, సూచన సమయం కాదు. మీరు అన్ని సూచనలు ఇస్తున్నారు.
అదే నేను కమ్యూనిటీ షెడ్స్ పెట్టమని అడుగుతున్నాను అధ్యక్ష, సూచన కాదు అధ్యక్ష. కమ్యూనిటీ షెడ్ల మీద సబ్సిడీ ఇవ్వమని అడుగుతున్నాను అధ్యక్ష.
పెట్టే ఉద్దేశం ఉందా, పెట్టే ఉద్దేశం ఉందా అని దాన్ని ప్రశ్న రూపంలోకి మార్చాలి.
అలాగే అలాగే అధ్యక్ష.
మీరు అన్ని సూచనలే చేస్తున్నారు, ఇప్పటికే ఎక్కువ చేశారు కొంచెం.
ఓకే, కమ్యూనిటీ షెడ్స్ మీద ఏదైనా మనకి సబ్సిడీ అధికంగా ఇచ్చి అది పెట్టే విధంగా ఏదైనా ప్రభుత్వం దృష్టి సారిస్తుందని మంత్రి గారిని అడగడం అవుతున్నది అధ్యక్ష. అలాగే మనం మార్కెటింగ్ మీద ఇంకేమైనా అడిషనల్గా మనం ఆలోచించి, మన ఆప్కో ఈ సొసైటీలు ఉన్నాయి నాకు తెలుసు అధ్యక్ష, కానీ ఫ్యాబ్ ఇండియా అలాంటివి ఏంటంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీగా మన నేతలకు ఏమైనా సహాయపడేటట్టు ప్రభుత్వం ఏమైనా ఆలోచిస్తున్నదా అని కూడా మంత్రి గారిని అడగడం జరుగుతున్నది అధ్యక్ష. తర్వాత గవర్నమెంట్ మొన్న మన నేషనల్ హ్యాండ్లూమ్స్ డేలో మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి గారు జిఎస్టీ వెసులుబాటు కల్పిస్తానని చెప్పడం జరిగింది. దాని ప్రకారం గవర్నమెంట్ ఏమైనా మంత్రి గారు ఏమైనా ఆలోచిస్తున్నారా అని కూడా అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే గవర్నమెంట్కి ఒక్క సూచన అధ్యక్ష, ఒక్క నెలలో ఒక రోజు హ్యాండ్లూమ్స్ వేసుకునేటట్టుగా అందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఏమైనా పెడతారా అని కూడా మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
మీరు సభకు ఇప్పుడు చేనేత వేసుకున్నారా?
ఏంటండి?
మీ శారీ చేనేతేనా?
చేనేతేనండి, చేనేతేనండి.
సంతోషం.